మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక ధాత్రి నిషిని ఎలాగైనా ఫాలో అప్ చేసి యువరాజ్ని పట్టుకుందామని ఇంకా కిరణ్ రమ్యని ఫాలో అప్ చేసుకుంటూ ఉంటుంది. నిషి ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే దాని చుట్టుపక్కల ఏదైనా ఫోన్ సిగ్నల్స్ అందుతున్నాయా అని అడగటంతో నిషికి టెన్ మీటర్స్ కంటే తక్కువ రేడియస్లో ఒక మొబైల్ సిగ్నల్స్ అందుతున్నాయి అని కిరణ్ రమ్య చెప్తారు. వెంటనే ధాత్రి అక్కడికి బయలుదేరి వచ్చేస్తుంది. అక్కడ రెండు ఇల్లులు ఉంటాయి. అప్పుడు ధాత్రి పక్కనే ఉన్న కేదార్తో ఆ రెండు ఇళ్లలో ఈ ఇంట్లో తప్పకుండా యువరాజ్ ఉంటాడు, ఎందుకంటే ఈ ఇండ్లు బయట లాక్ చేసి ఉన్నా కూడా లోపలైతే లైట్లు వెలుగుతూ ఉన్నాయి, అంటే లోపల మనుషులు ఉన్నట్లే కదా, కాబట్టి ఖచ్చితంగా ఈ ఇంట్లోనే యువరాజ్ ఉండి ఉంటాడు, పద కేదార్ వెంటనే వెళ్దాం అని ధాత్రి అంటుంది. ఇక కిరణ్ వాళ్ళు గన్నులు పట్టుకొని వెంటనే ధాత్రి కేదార్లు గోడ దూకి ఇంట్లోకి వస్తారు. అలా మెల్లగా కర్టన్ ఓపెన్ చేసుకొని ఇంట్లోకి రాగానే అక్కడ రౌడీలు తిరుగుతూ ఉంటారు. ఏయ్ ఎవర్రా మీరంతా కూడా అని అడుగుతూ ఉంటే అప్పుడే ధాత్రి కేదార్లు రౌడీలని కుమ్మేస్తూ ఉంటారు. ఏందో సౌండ్ అవుతుంది ఏంటబ్బా అని యువరాజ్ పరిగెత్తుకుంటూ గదిలో నుంచి బయటికి రాగానే అక్కడ ధాత్రి కేదార్లు ఇద్దరూ కూడా ఫైట్ చేస్తూ ఉంటారు. దాంతో ఏంటి వీళ్ళు ఇక్కడికి వచ్చేసారా, నన్ను వెతుక్కుంటూ వచ్చిన పోలీసులేనా అని యువరాజ్ నోరు తెరుచుకొని షాకింగ్ గా చూస్తూ ఉంటే అప్పుడే కేదార్ జేడి యువరాజ్ వచ్చేశాడు బయటికి, అదిగో అక్కడ ఉన్నాడని చెప్తూ ఉండటంతో కొడుతున్న జేడి ఒక్కసారిగా యువరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. మరి యువరాజ్ని పట్టుకుంటారా లేకుంటే పారిపోతాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.